హన్మకొండలో టెన్నిస్ క్రీడా అభివృద్ధికి కృషి చేస్తానని హన్మకొండ జిల్లా క్రీడాభివృద్ధికారి గుగులోతు అశోక్ కుమార్, హనుమకొండ ఏసీపీ నర్సింహరావు అన్నారు. శనివారం హనుమకొండ టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జేఎన్ఎస్ స్టేడియంలోని టెన్నిస్ గ్రౌండ్లో ఇన్విటేషన్ టెన్నిస్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వారు మాట్లాడుతూ జేఎన్ఎస్ స్టేడియంలోని టెన్నిస్ కోర్టులో ఫ్లడ్ లైట్లు అలాగే కోర్టు ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కూడా మాకు పెద్ద కష్టమేం కాదు సార్. డివైఎస్ఓ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడ మనకు ఫ్లడ్ లైట్స్ కావాలి, ఈ కోర్టును రినోవేషన్ చేయాలి. ఒక స్టేట్ మీట్ చేయాలనుకుంటే కనుక మనకి ఇంకొక రెండు కోర్టులు ఉంటే కనుక మనం హనుమకొండ డిస్ట్రిక్ట్లో చేయొచ్చు సార్. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే డివైఎస్ఓ హనుమకొండ ఇప్పుడు జేఎన్ఎస్ చాలా రూపుదిద్దుకుంటుంది. అందులో ఈ ఒక్క గేమ్ కూడా మిగతా గేమ్ లాగానే టెన్నిస్ లాగానే మీరు మాకు సపోర్ట్ చేయండి. స్పాన్సర్షిప్ అనేటువంటిది మేము తీసుకుని వస్తాము. ఇక్కడ మీరు కనుక లైట్స్ అరేంజ్ చేసి ఇక్కడ రినోవేషన్ కనుక చేసినట్లయితే మీకు రెగ్యులర్ మెంబర్స్ కూడా ఇంప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. So with these few observations, now I request Narasimha Rao sir to speak a few words.
తర్వాత
Okay sir.
Final మాట్లాడు.
Ravichandra గారు,
బిల్డింగ్ ఉన్న వాళ్ళకి మాట్లాడాలి,
మళ్ళీ టైం లేదు.
ఉండే స్పోర్ట్స్ అభిమానులందరికీ.
ఇక్కడ వచ్చిన ఇండోర్ స్టేడియం చేసాం. అటు swimming pool, gymnastic hall, synthetic track, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ క్రోర్స్ వరకు వర్క్ అయింది ఇది వచ్చిన తర్వాత. ఇది యాక్చువల్ ఏంటంటే మేము చేస్తున్నాం కానీ పిల్లలు వస్తలేరు. ఎగ్జాంపుల్ మీరు లోపల చూడండి, చేస్తున్నాం, దీన్ని చేస్తాం కానీ పిల్లలు రావాలి. ఇది యాక్చువల్గా నెక్స్ట్ టైం అయితే నేను సెక్రటరీ గారు చెప్పేది ఏంటంటే, ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ గారు ఏంటంటే సీనియర్ అండ్ పిల్లలు కంపల్సరీ పెడితేనే పర్మిషన్ ఇస్తారు, లేదా పర్మిషన్ ఇవ్వాలి. ఏంటంటే పిల్లలు
అయిపోలేదు, ఇప్పుడే అయిపోలేదు, మేము అది ఇంప్లిమెంట్ చేస్తాం.
కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయండి. ఏంటంటే మనము పిల్లలు తయారు చేస్తే ఇప్పుడు మన పిల్లలు కావచ్చు, మన కప్పులు కావచ్చు, ఎవరు
స్పాన్సర్షిప్ అనేటువంటిది కూడా మాకు పెద్ద కష్టమేం కాదు సార్. డివైఎస్ఓ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడ మనకు ఫ్లడ్ లైట్స్ కావాలి, ఈ కోర్టును రినోవేషన్ చేయాలి. ఒక స్టేట్ మీట్ చేయాలనుకుంటే కనుక మనకి ఇంకొక రెండు కోర్టులు ఉంటే కనుక మనం హనుమకొండ డిస్ట్రిక్ట్లో చేయొచ్చు సార్. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే డివైఎస్ఓ హనుమకొండ ఇప్పుడు జేఎన్ఎస్ చాలా రూపుదిద్దుకుంటుంది. అందులో ఈ ఒక్క గేమ్ కూడా మిగతా గేమ్ లాగానే టెన్నిస్ లాగానే మీరు మాకు సపోర్ట్ చేయండి. స్పాన్సర్షిప్ అనేటువంటిది మేము తీసుకుని వస్తాము. ఇక్కడ మీరు కనుక లైట్స్ అరేంజ్ చేసి ఇక్కడ రినోవేషన్ కనుక చేసినట్లయితే మీకు రెగ్యులర్ మెంబర్స్ కూడా ఇంప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. So with these few observations, now I request Narasimha Rao sir to speak a few words.
తర్వాత
Okay sir.
Final మాట్లాడు.
Ravichandra గారు,
బిల్డింగ్ ఉన్న వాళ్ళకి మాట్లాడాలి,
మళ్ళీ టైం.
ఉండే స్పోర్ట్స్ అభిమానులందరికీ.
ఇక్కడ వచ్చిన ఇండోర్ స్టేడియం చేసాం, అటు swimming pool, gymnastic hall, synthetic track, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ క్రోర్స్ వరకు వర్క్ అయింది ఇది వచ్చిన తర్వాత. ఇది యాక్చువల్ ఏంటంటే మేము చేస్తున్నాం కానీ పిల్లలు వస్తలేరు. ఎగ్జాంపుల్ మీరు లోపల చూడండి, చేస్తున్నాం, దీన్ని చేస్తాం కానీ పిల్లలు రావాలి. ఇది యాక్చువల్గా నెక్స్ట్ టైం అయితే నేను సెక్రటరీ గారు చెప్పేది ఏంటంటే, ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ గారు ఏంటంటే సీనియర్ అండ్ పిల్లలు కంపల్సరీ పెడితేనే పర్మిషన్ ఇస్తారు, లేదా పర్మిషన్ ఇవ్వాలి.
ఎస్ సార్,
ఏంటంటే పిల్లలు
ఇప్పుడు చెప్పలేదు, ఇప్పుడే చెప్తున్నాం, మేము అది ఇంప్లిమెంట్ చేస్తాం.
కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయండి. ఏంటంటే మనము పిల్లలు తయారు చేస్తే ఇప్పుడు మన పిల్లలు కావచ్చు, మన కప్పులు కావచ్చు, ఎవరు
స్పాన్సర్షిప్ అనేటువంటిది కూడా మాకు పెద్ద కష్టమేం కాదు సార్. డివైఎస్ఓ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడ మనకు ఫ్లడ్ లైట్స్ కావాలి, ఈ కోర్టును రినోవేషన్ చేయాలి. ఒక స్టేట్ మీట్ చేయాలనుకుంటే కనుక మనకి ఇంకొక రెండు కోర్ట్స్ ఉంటే కనుక మనం హనుమకొండ డిస్ట్రిక్ట్లో చేయొచ్చు సార్. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే డివైఎస్ఓ హనుమకొండ ఇప్పుడు జేఎన్ఎస్ చాలా రూపుదిద్దుకుంటుంది. అందులో ఈ ఒక్క గేమ్ కూడా మిగతా గేమ్ లాగానే టెన్నిస్ కూడా మీరు చేయాలి. మీరు మాకు సపోర్ట్ చేయండి. స్పాన్సర్షిప్ అనేటువంటిది మేము తీసుకుని వస్తాము. ఇక్కడ మీరు కనుక లైట్స్ అరేంజ్ చేసి ఇక్కడ రినోవేషన్ కనుక చేసినట్లయితే మీకు రెగ్యులర్ మెంబర్స్ కూడా ఇంప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. So with these few observations, now I request Narasimha sir to speak a few words. Okay sir.
Final మాట వేరే.